ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు, తానే గురువై మనల్ని నడిపిస్తున్నాడు అనడానికి కొన్ని సిమ్టమ్స్ తెలుసుకుందామండి. భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు అంటే భగవంతుని కృప ఉంటేనే ఏదైనా మనకి వస్తుంది. భగవంతుడి అనుగ్రహము ఉంటేనే భగవంతుడే మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. అలా భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు అనడానికి కొన్ని ఈ నిత్య జీవితంలో కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయండి. అవి ఏంటో తెలుసుకుందాం. మన రోజువారీ జీవితంలో కూడా మనకు తెలియకుండానే మనకి కొన్ని సూచనలు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ వాటిని మనము అసలు గ్రహించగలలేము. ఎందుకు అంటే పట్టించుకోము. ఎందుకు అంటే మన రోజువారీ బిజీ లైఫ్లో ఇవి మనము గమనించలేము. భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు అనడానికి మొదటిగా సిమ్టమ్, మనకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా చిన్నగా అయి ఉంటుంది. అంటే అది చిన్న దానిలాగా మనము దాన్ని క్లియర్ చేయగలము. అది పెద్ద సమస్య అనేది మనకి అనిపించదు. ఎందుకు అంటే భగవంతుడు దానికి పరిష్కారము అనేది మనకు తెలియజేస్తాడు. ఇంకా మనల్ని ఎవరైనా అవమానించినప్పుడు అవమానాలకు గురి అవుతుంటాము, దుఃఖపడుతుంటాము, బాధపడుతుంటాము. ఇలా అవమానాలకి గురి అయినప్పుడు మనము దానిని అసలు పట్టించుకోము. మనం మనల్ని ఎవరైనా తిట్టినప్పుడు కానీ, మనల్ని బాధ పెట్టినప్పుడు కానీ మనము దానిని అసలు పట్టించుకోము. ఎందుకు అంటే అది ఎంత పెద్దగా ఉన్నా మనకి మనము పట్టించుకోము. మనము నవ్వుతూ వెళ్తూ ఉంటాము. అంటే వాళ్ళు తిట్టినా కూడా మనం నవ్వుతూ వెళ్తూ ఉంటాము. ఇలా ఎందుకు అంటే భగవంతుడు మన వైపు ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. అందుకు అలా చేసినా కూడా అవమానాలకి మనం గురి అయినా కూడా మనకి అవమానంగా అనిపించదు, దుఃఖము అనేది ఉండదు. ఇలా జరగడము అనేది సామాన్య విషయం కాదు. ఇది అందరికీ జరగదు. ఎవరైనా తిట్టినప్పుడు వాడు ఇలా అన్నాడు, వీడు ఇలా అన్నాడు అని మనం వెంపడే వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటాము. అసలు సహించరు, కోపం వస్తుంది.
అలా ఉన్నప్పుడు ఇలా అవమానం చేసినా కూడా మనము నవ్వుతూ ఎందుకు వెళ్తాము అంటే భగవంతుడి అనుగ్రహము, కృప ఉంది, భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు. అందుకు మనకు అంత పెద్ద విషయము అయినా చిన్నదిగా ఉంటుంది. వాళ్ళని తిట్టము, దీవించి వెళ్తాము. ఇలా ఎవరికి జరుగుతుంది? ఇలాంటి లక్షణాలు పెద్ద పెద్ద యోగులకి, సాధు సన్యాసులకు మాత్రమే ఈ లక్షణము ఉంటుంది. ఇది మనం భక్తి మార్గంలో వెళ్తున్న కొద్దీ, అంటే భక్తి వైపు మనం ఎక్కువగా భగవత్ సాక్షాత్కారానికి దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే ఈ లక్షణాలు మనకి వస్తాయి. ఇలా రావడం అంత సామాన్య విషయం కాదు. ఆధ్యాత్మికతలో ఆధ్యాత్మికతలో ఎంతో ముందుకు వెళ్తేనే ఇలాంటి అనుభవాలు, ఇలాంటి లక్షణం మనకి ఎదురవుతుంది. ఇలా ఉన్నాము అంటే భగవత్ సాక్షాత్కారానికి దగ్గరలో ఉన్నాము, భగవంతుడే మనల్ని గురువై నడిపిస్తున్నాడు అనడానికి ఇది ఒక సింప్టమ్. ఎవరు ఏమన్నా మనము క్షమించేస్తాము, వాళ్ళని తిరిగి మనము శపించము, తిట్టము. మనసులో కూడా మనము పగ, ప్రతీకారం అనేది ఉండదు. ప్రేమ, కరుణ మాత్రమే ఉంటాయి. ఇవి భగవంతుడి లక్షణాలు. శాంతంగా ఉంటాము, కోపము, ద్వేషము అనేది ఉండదు. అరిషడ్ వర్గాలను అదుపులో ఉంచుకుంటాము. మనస్సులో కూడా మనము తప్పు చేయము. ఇలాంటి వాళ్ళు భగవంతుడికి ఇష్టము. మనల్ని భగవంతుడు ఆ వైపుకి నడిపిస్తాడు. ఎవరిని ద్వేషించము, తిట్టము, ప్రేమ, కరుణ మాత్రమే ఉంటుంది. ఈ గుణాలు నిరంతరం భక్తి మార్గంలో ఉంటూ ఉంటే అవి వాత వాటంతటా అవే వస్తాయి. భగవంతుడు మనకి ఆ గుణాలని ఇస్తాడు. భగవంతుడే మనల్ని చేయి పట్టుకొని తీసుకు వెళ్తుంటాడు కదా, అందుకని భయం అనేది ఉండదు. భక్తి మార్గంలో స్టా స్టార్టింగ్ స్టేజ్లో భయం అనేది ఉంటుంది. మనము నిరంతరం భక్తి మార్గం చేస్తూ ధ్యానము, స్తోత్రాలు ఇవి చేయడం వల్ల మనకు భయం అనేది ఉండదు, నిర్భయత్వం వస్తుంది. భగవంతుడి పైన ప్రేమ విపరీతంగా ఉంటుంది. భగవంతుడే అన్నీ చూసుకుంటాడు, మనకి ఏ కష్టం వచ్చినా భగవంతుడే చూసుకుంటాడు అన్న నమ్మకం ఎక్కువగా ఉంటుంది. దేనికి మనం చలించము. ఈ భక్తి మార్గంలో విపరీతంగా ముందుకు వెళ్ళే కొద్దీ మనకు ఆత్మజ్ఞానం అనేది వస్తుంది. ఆత్మజ్ఞానం రావడం వల్ల మనము దేనికి భయపడము, నిర్భయత్వం వస్తుంది. చావు వచ్చినా కూడా మనం భయపడము.
అంటే ఇది ఏది శాశ్వతం కాదు, మనం అసలు శాశ్వతమే కాదు, మనం ఆత్మ చైతన్య పదార్థాన్ని, ఇది శరీరం మాత్రమే, నేను ఆత్మ చైతన్య పదార్థాన్ని, నేను అన్న అనంతం అనే జ్ఞానం మనకి వస్తుంది. ఈ భౌతిక విషయాల పట్ల మనకి ఆసక్తి అనేది ఉండదు. ఏది జరిగినా మనము చలించము, సంతోషమైన దుఃఖమైన. ఈ భౌతిక భోగాల పట్ల ఆసక్తి ఉండదు. భగవంతుడే అన్నీ అయి ఉన్నాడు, భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు అన్న ఎరుక ఎప్పుడూ ఉంటుంది, నిరంతరము ఉంటుంది. శాంతంగా ఉంటాము, చలించము, ఇంద్రియాల ద్వారా కూడా ఏ తప్పు అనేది చెయ్యము. మన నాలుక కూడా రుచులను కూడా కోరదు. ఎందుకు అంటే మనం ఏం తిన్నా అది భగవంతుడే మనకిచ్చాడు, ఇది నాకు ఈ టయానికి భగవంతుడే ఇస్తున్నాడు అనుకొని మనము తినగలము. రుచులను కూడా మనము చూడడం జరగదు, ఏదైనా తినేస్తాము. అలా అని ఏది పడితే అది కాదు, శాకాహారం, సాత్వికాహారం మాత్రమే. ఇలా ఉండాలి మనకు, అలా ఉండాలి అనే అదే ఉండదు. రాత్రి పగలు భగవంతుడి పైనే ధ్యాస. పూజ చేయాలి, స్తోత్రం చదవాలి, ధ్యానం చేయాలి, జపం చేయాలి అన్న ఆలోచనలే ఎప్పుడూ ఉంటాయి. అది విపరీతమైన భక్తి మార్గం హయ్యర్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇలా అవుతుంది. ఇంకా ఈ భౌతిక విషయాలు ఏవి మనము ఆలోచించము. ఒకవేళ ఆలోచించినా వెంటనే మళ్ళీ భగవంతుడి వైపుకే మన మనస్సు వెళ్తుంది. ఎందుకు అంటే భగవంతుడే మనల్ని నడిపిస్తున్నాడు, భగవంతుడు మన వైపు ఉన్నాడు, మన చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఒక్కోసారి మన సొంత బంధువుల్లో కూడా, అంటే మన దగ్గరే వాళ్ళు తల్లి, కూతురు, బిడ్డ కావచ్చు, ఇంకా మన సొంత బంధాల్లో ఇష్టమైన వాళ్ళల్లో ఎవరో ఒకరు హఠాత్తుగా కూడా చనిపోతారు. ఎందుకు అలా అంటే వాళ్ళ వాళ్ళకి మనతో రుణం అనేది తీరిపోయింది, రుణానుబంధం మాత్రమే అన్న ఆలోచన కూడా మనకి వస్తుంది. అంటే అప్పుడు మనము బాధపడము. ఎవరికి ఎంతవరకు అంతవరకు ఈ భూమి పైన జీవనం అన్న ఆలోచన మనకి ఎరుక వస్తుంది. రుణానుబంధమే, జీవితమే రుణానుబంధం అని అనే విషయం మనకి అర్థమవుతుంది. ఎవరితోనూ అటాచ్మెంట్ అనేది ఉండదు. మనం తామరాకు పైన నీటి బొట్టులాగా ఉంటాము. ప్రేమ, కరుణ ఇవ్వడమే తప్ప మనము ఆశించము.
అన్కండిషనల్ లవ్లో ఉంటాము. ఎందుకు అంటే భక్తి మార్గంలో భగవంతుడి పైన ఎంత ప్రేమ ఉంటుందో మన చుట్టూ ఉన్న వారిపై కూడా అంతే ప్రేమతో ఉండగలగము ఉండగలుగుతాము. ఎందుకు అంటే ప్రతి ఒక్కరిలోనూ భగవంతుణ్ణి చూస్తాము. ఇలా చూడడం అందరికీ సాధ్యం కాదు. ఇది హయ్యర్ స్టేజ్లో మాత్రమే ఇలా జరుగుతుంది. మనము భక్తి మార్గము, ధ్యాన మార్గము చేయడము అనేది మనము భగవంతుని వైపుకి అడుగులు వేయడానికి దారి మాత్రమే. ఇంతకుముందు ఇలా చేసేవారు కాదు, కానీ ఇప్పుడు చేస్తున్నారు అంటే అది భగవంతుడు మనకు చూపించిన మార్గం. ఆ దారిలో వెళ్తే మనం భగవంతుడి వైపుకి టర్న్ అవుతాము అని భగవంతుడు మనకు చూపించే దారి. భక్తి మార్గం కానీ ధ్యాన మార్గం కానీ వచ్చాము, చేస్తున్నాము అంటేనే మనం భగవంతుడి వైపుకు టర్న్ అయ్యాము అని అర్థం. భగవంతుడు మనల్ని ఎంచుకున్నాడు, భగవంతుడి చూపు మనపై పడింది అని అర్థం. ఈ నిరంతర భక్తి ద్వారా భగవంతుణ్ణి మనం ధ్యానించడం, పూజ చేయడం ద్వారా భగవంతుడు ఎల్లప్పుడూ మన చేయి మన వెంటనే మన చేయి పట్టుకొని ఉంటాడు అనేది మనకి అర్థమైపోతుంది. ఎలా అంటే మనకి ఈ సిమ్టమ్స్ కూడా చూపిస్తూ ఉంటాడు భగవంతుడు. ప్రతి ఒక్క విషయం మనకి అర్థమైపోతుంది. ఏదైనా కార్యకారణ సంబంధం ద్వారానే జరుగుతుంది అన్న విషయం మనకి అర్థమవుతుంది. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు దానికి మూలాలను మనం కనుక్కోగలము. అంటే మనకు అర్థమైపోతుంది, ఈ విషయం ఎందుకు జరిగింది అనేది మనకి వెంటనే అర్థమైపోతుంది. ఇలా అందరికీ కాదు. ఇంకా మనకు భగవంత్ దర్శనాలు, కలలో కూడా మనకి భగవంతుడి దర్శనం జరుగుతుంది. ఇది సామాన్య విషయం కాదు, అందరికీ ఇలా జరగదు. కలలో భగవంతుడు మనకి ఒక యోగి రూపంలో, ఒక వృద్ధుడి రూపంలో వచ్చి మనల్ని ఆశీర్వదిస్తున్నట్టు కూడా కలలు వస్తాయి. ఇలా జరుగుతుంది అంటే మనం భక్తి మార్గంలో వేగంగా వెళ్తున్నాము, హయ్యర్ స్టేజ్కి వెళ్తున్నాము, వెళ్ళాము అని కూడా అర్థం. ఈ స్టేజ్లో మనకి విపరీతమైన ఆనందం, సంతోషం, కారణం లేకుండానే మనలోనే మనం ఆనందపడగలుగుతాం, సంతోషం.
డబ్బు ఉన్నా లేకున్నా, ఏది ఉన్నా లేకున్నా మనలో మనం ఆనందం అనేది పొందగలుగుతూ ఉంటాము. అది భగవంతుడి అనుగ్రహం, నిత్య ఆనందం. మనం మనం అసలు ఆనందమే, మన జీవితమే ఆనందం. కానీ ఈ భౌతిక విషయాలు, భోగాల ద్వారా దుఃఖభరితంగా ఉంటుంది చాలామందికి. ఇది లేదు, అది లేదు అన్న ఆలోచనల ద్వారానే వాళ్ళు దుఃఖంలో ఉన్నారు. అసలు దుఃఖమే లేనే లేదు. ఎప్పుడూ మనము ఆనంద స్వరూపులమే, ఆత్మ చైతన్యమే మనము, ఈ శరీరం కాదు. నేను ఈ శరీరాన్ని కాదు, నేను అనంతమైన ఆత్మ చైతన్య పదార్థాన్ని అనుకొని నిరంతరం ఎరుకతో ఉండగలుగుతాం. అలా ఉండాలి కూడా. అప్పుడు మనకు అసలైన ఆనందం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Thank you very much. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.